Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ. అయితే ఈ గ్రేవీ చూస్తున్నారు కదా, ఇది మనం రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
కర్రీకి కేజీన్నర చికెన్ తీసుకున్నాను. ఒక కప్పు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కారం మూడు స్పూన్లు, రెండు స్పూన్లు సాల్ట్, ధనియాల పొడి ఒక స్పూను. మనం వేసుకున్న మసాలా ధనియాలు, లవంగాయలు, యాలకులు, చెక్క వీటితో వేసుకున్నవి పొడి రెండు స్పూన్లు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా మ్యారినేట్ చేసుకొని కలుపుకుంటూ ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీని మీద ఒక మూత ఉంచి పావు గంట ఫ్రిడ్జ్లో ఉంచితే ఆకులు, నాలుగు లవంగాయలు, మూడు యాలకులు, అనాస పువ్వు, జా జాజికాయ, జాపత్రి కొద్దిగా, ఆనియన్స్, పచ్చిమిర్చి లైట్గా దోర రంగు వచ్చే వరకు దీన్ని వేపుకోవాలి. వేగుతున్న ఉల్లిపాయల్లో తొందరగా మగ్గటానికి కానీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం. కొద్దిగా పుదీనా మగ్గితే చాలు అనమాట. మరీ ఎక్కువగా వేగవసరంలా, గ్రేవీ కావాలి కాబట్టి ఉల్లిపాయ మగ్గితే చాలు. చూసారుగా, ఇలా వేగిన తర్వాత మాగిన మగ్గిన తర్వాత ఉల్లిపాయలు ఆల్రెడీ మనం చికెన్లో ముందే మ్యారినేట్ చేసుకున్నట్టు పెట్టుకున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ కొద్దిగా అయితే సరిపోతుంది అనమాట.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు వేగే వరకు ఇలా తిప్పుకోవాలన్నమాట. చూసారుగా, వేగిది పచ్చివాసన పోతుంది అనమాట. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి అట్టు పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసేసుకుంటున్నాం. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో నీరంతా పోయే పోయేటట్టుగా ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి తిప్పుకుంటూ చూసారుగా, ముక్కకు పట్టిన ముక్కల్లో వచ్చిన ఎసరంతా ఇలా ఇంకిపోతూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూసారుగా అదంతా ఎగిరిపోయినాయి వాటర్. మనం ఒక గ్లాసు వాటర్ పోసుకొని ముక్క కూడా చాలా వరకు ఉడికిందనమాట. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసుకోవాలి, ఉప్పు సరి సరిపోయిందా లేదా. ఓకే, అంతా వెరీ గుడ్. ఇంక మనం ఇవేమీ వేసుకునే పని లేదనమాట. అన్నీ పర్ఫెక్ట్గా మ్యారినేట్ చేసుకునేటప్పుడే సరిపోయింది. పొడి మసాలా ఒకటే వేసుకోవాలి మనం. చూసారుగా ముక్క ఎలా ఉడికిందో. నిదానంగా తిప్పుకోవాలన్నమాట, లేకపోతే ముక్క చితికిపోతుంది. ఇలా ఉండంగా ఇది జీడిపప్పుతో నానబెట్టి మిక్సీ చేసిన గుజ్జు. దీన్ని జీడిపప్పు నానబెట్టి నానబెట్టడం మీకు చూపించలేకపోయాను, మిక్సీ వేసాను అనమాట. చివరిలో దాన్ని పోసుకొని ధనియాలు, లవంగాయలు, దాల్చిన చెక్క వేసుకున్న పౌడర్ అనమాట. ఇది ఒక మూడు స్పూన్లు వేసుకొని ఒక్కసారి కలుపుకొని చూసారా గ్రేవీ ఎలా ఉందో, ఎమ్మీ ఎమ్మీగా ఇప్పుడే నోరూరిపోతుంది.
అలా ఇలా కలుపుకొని మళ్ళా టేస్ట్ కోసం అన్నమాట కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి తిప్పుకొని ఒక పది నిమిషాలు అట్టు పెట్టాలన్నమాట. లో ఫ్లేమ్లో ఇదంతా ప్రాసెస్ జరగాలి. ఓకే, రెడీ అయిపోయింది. సర్వింగ్కి రెడీ అన్నమాట. చూసారా ముక్క ఎలా అయితే కొన్ని ఉడికిందో, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోలతో, మంచి మంచి వంటకాలతో, బ్యాచిలర్స్ ఈజీగా చేసుకునే నాన్ వెజ్ వెజ్ ఐటమ్స్ వండి చూపిస్తూ ఉంటాను. Thank you.